ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ డే. మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి శాసనసభకి అలాగే పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. నేను నా వంతుగా ఒక పౌరుడిగా నా యొక్క ఓటుని వినియోగించుకున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ మీ యొక్క ఓటుని వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మన రాష్ట్రంలోని ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, యువతకు ఉద్యోగాలు లేకుండా పోయినాయి, మహిళలకు రక్షణ లేకుండా పోయింది. అలాగే మనకి రాజధాని లేదు. మరి ఎక్కడ చూసినటువంటి మురికి రోడ్లు ఉన్నాయి, మరి సైడ్ కాలువలు లేవు. మరి చదువుకున్నటువంటి డిఎస్సికి ఉద్యోగాలు లేకుండా పోయినాయి, ప్రభుత్వ ఉద్యోగులకి రక్షణ లేకుండా పోయింది. ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారము మనం వేసే ఈ యొక్క ఓటుతోనే రాబోయే రోజుల్లో మన యొక్క మంచి ప్రభుత్వం ఎన్నుకోవాలని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. మీ గౌతుకట్లఅంకమ్మరావుయాదవ్, పెద్దకూరపాడు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి.